మిథున రాశి వారికి నాలుగో వారంలో నీచజనుల సహవాసము, తద్వారా అనేక విధమైనటువంటి కష్ట నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు చేయని తప్పుకు శిక్ష అనుభవించాల్సినటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది. కాబట్టి వీరికి అనారోగ్య లక్షణాలు ఉన్నాయి. ఈ అనారోగ్య లక్షణాలు పోవడానికి మృత్యుంజయ మహామంత్రం ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యో మృక్షీయమామృత అనేటువంటి మంత్రం కానివ్వండి, అది సాధ్యం కాని పరిస్థితులలో 108 పర్యాయాలు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించినట్టయితే వీరికి శుభం జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ 4 వారాలు మిథున రాశి వారికి జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయము.